ఎందుకు మోసపోతున్నామంటే రెండు కారణాలను బట్టి మోసపోతున్నాం. ఒకటి అజ్ఞానం లేదా అమాయకత్వం. రెండు ఒకటే భావం వచ్చే విధంగా. అజ్ఞానం అంటే సంబంధిత విషయంలో జ్ఞానం లేకపోవుట. బైబిల్లో ఇంకో మాట చెప్పబడి ఉంది, జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మునని. జ్ఞానము లేనివాడు ప్రతి మాట నమ్మును, జ్ఞానం కలిగిన వాడు అన్నిటిని గుడ్డిగా నమ్మడు. ఈరోజు మనం గ్రహించాల్సినటువంటి విషయాల్లో మొట్టమొదటిది, మోసపోవటానికి మనిషి కారణం ఏంటి అంటే ప్రధానమైంది అజ్ఞానం, అమాయకత్వం. ఈ ఒక్కటేనా? మోసపోవటానికి మరో కారణం ఉంది. అదేమిటంటే నిర్లక్ష్యం. రెండవది నిర్లక్ష్యం. ఏ విషయాన్ని గూర్చైనా సరే నువ్వు అడుగు వేయబోయేటప్పుడు, ఒక నిర్ణయం చేయబోయేటప్పుడు, ఒక తప్పటడుగు కానీ మంచి అడుగు కానీ వెయ్యబోయేటప్పుడు పరిశీలించకపోవటం, కొంచెం చురుకుగా వ్యవహరించటం, కొంచెం శ్రద్ధ వహించి ఆ విషయంలో జాగ్రత్త పడటం అనేది చెయ్యక నిర్లక్ష్యంగా ఉంటే ఖచ్చితంగా మోసపో.